పరిశ్రమల ప్రగతికి కార్మికులు నిలిచారు. కార్మికుల ఉన్నతికి యాజమాన్యం నిరంతరం సహాయపడుతుందని బ్రాండెక్స్ ఇండియన్ పార్ట్నర్ దొరస్వామి అన్నారు. బ్రాండెక్స్లో రెండు రోజుల ముందే దీపావళి సంబరాలు వచ్చేసాయి. పద్నాలుగు వేల మందికి పైగా కార్మికులకు బహుమతులు అందజేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ల కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో బ్రాండెక్స్ ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొంటుంది. అయితే బ్రాండెక్స్ యాజమాన్యం ఈ ప్రభావాన్ని కార్మికులపై పడకుండా జాగ్రత్తలు వహిస్తుంది. కార్మికులను తగ్గించడం కానీ, జీతాల్లో కోతలు విధించడం కానీ చేయకుండా పరిశ్రమను నిరంతరం కొనసాగిస్తున్నారు. ప్రతికూల పరిస్థితుల్లోనూ కార్మికులకు దీపావళి కానుకలు అందజేశారు. దీనిపై కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కార్మికులు అన్నీ అర్థం చేసుకుంటున్నారు. క్లిష్ట సమయాల్లో యాజమాన్యానికి అండగా ఉంటున్నారని ఈ సందర్భంగా కార్మికులను బ్రాండెక్స్ ఇండియన్ పార్ట్నర్ దొరస్వామి అభినందించారు. కానుకలు ఇచ్చి దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో బ్రాండెక్స్ సిబ్బంది పాల్గొన్నారు.